గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో నాలుగు తాళాలు మింగిన వ్యక్తికి కోత లేని అరుదైన వైద్య చికిత్స అందించిన గుంటూరు ప్రభుత్వ వైద్యశాల వైద్యులు నరసరావుపేట చెందిన దేవార భవాన్ ప్రసాద్ అనే వ్యక్తి వారి ఇంట్లో వాళ్లతో గొడవ పడి నాలుగు తాళాలు మింగాడు. అతనికి స్థానిక ప్రభుత్వ వైద్యశాలలోని గాస్ట్రోఎంటరాలజీ విభాగంలో అడ్మిట్ చేయగా వివరాలు తెలుసుకున్న డాక్టర్ A.కవిత మరియు విభాగ వైద్యులు అతనికి సత్వర వైద్యం అందించి పొట్టలో ఉన్న తాళాలు బయటకు ఎలాంటి ఇబ్బందులు సర్జరీలు లేకుండా సురక్షితంగా తీశారు.
ఏం పని చేస్తున్నావు?
ఆటో డ్రైవర్.
ఎంతవరకు చదువుకున్నావు?
ఏం చదువుకోలే.
అసలు ఏం చదువుకోవాలి? నోట్లో ఉన్నది మింగి. ఎందుకు ఎందుకు మింగే తాళాలు?
ఇంటికాడ గొడవలు అయ్యి మేడం.
ఏం గొడవ అయింది?
ఇంటి పక్కన వాళ్ళతో గొడవ అయ్యి
ఆ గొడవ అయితే మీ ఇంట్లో వాళ్ళేం బైక్ కొని లేదని చెప్పి అంటున్నారు, నువ్వేం గొడవ అంటావు?
ఆ బైక్ పోలే మేడం. ఇంటి పక్కన అబ్బాయి బండి కూడా అని చెప్పి ఆ అబ్బాయితో గొడవ పెట్టుకున్నా.
ఇంటి పక్కన అబ్బాయి
మా ఇంటి పక్కన అబ్బాయి కాడ బండి కొనుక్కున్నాడు అని చెప్పి నా మా అమ్మ వాళ్ళకి తిప్పేటని చెప్పి నేను గొడవ ఆడుతున్నా అని చెప్పని ఆ ఇంటి ఆ ఇంటి పక్కన అబ్బాయిని కొట్టబోయాను.
వాడు కొనుక్కున్నాడు, వాడిని గొడవ ఆడతానన్నావా? అబ్బాయిని ఎందుకు గొడవ ఆడేది?
ఆ అబ్బాయికి బండి అడిగింది, బండి ఇమ్మంటే
గ్యాప్ ఎందుకు?
తాళాలు ఎందుకు మింగావు? ఇప్పుడు నీ బైక్ పక్కనోడు బైక్ కొనుక్కున్నాడు, వాడు నీకు బైక్ ఇవ్వలేదని చెప్పి మిమ్మల్ని మీద గొడవ వేసి తలుపేసుకొని మింగావా?
దానికి అబ్బాయి
మింగితే ఏమొస్తుంది? ఆ ఎనభై కదా, అవి మింగితే ప్రాబ్లం రాదు లోపల పొట్టలో. అవి పొట్టలోనే ఉన్నాయి కాబట్టి జరిగింది. ఎప్పుడు మింగావు?
నిన్న సాయంత్రం ఆరు గంటలకు మేడం.
నీకు ఇరవై నాలుగు గంటలు కాలేదు కాబట్టి అవి పొట్టలో ఉన్నాయి వచ్చినాయి. అవి దాటిపోయి కిందకి వెళ్ళిపోతే ఆపరేషన్ చేసి తీయాలి. ఏదైనా ఉంటే అలగాలి కానీ అవి మింగేదేంటి? తిక్క పనులు లేదు.
బయట తాళం తాళం మింగేసావా?
వెళ్ళు.
అన్న ఒక నిమిషం.